మాట్లాడుతున్నారు ఏం చేసింది Congress పార్టీ అని. ఎస్, ఇవన్నీ చేసినందుకే విజయోత్సవాలు చేసుకుంటుంది Congress పార్టీ. రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో క్యాబినెట్ మినిస్టర్స్ అంతా కలిసి తీసుకున్న డెసిషన్లో భాగంగా ఈరోజు స్కిల్ డెవలప్మెంట్ యూనివర్సిటీ కడుతుంది Congress పార్టీ. గుర్తెరగాలి ఇవన్నీ కూడా. దానికి తోడుగా ఫుడ్ కాస్మెటిక్స్ మీద ఇప్పుడే సోదరుడు చెప్పిండు, ఇక మళ్ళీ నేను వివరించాల్సిన అవసరం లేదు. అతి ముఖ్యంగా ఎడ్యుకేషన్ ఇండస్ట్రీ తీసుకు ఎడ్యుకేషన్ తీసుకుందాం. ఈరోజు ఎడ్యుకేషన్ అనేది అందరికీ అందాలన్న ఉద్దేశంతో ఇంటిగ్రేటెడ్ పాఠశాలను తీసుకొస్తుంది Congress పార్టీయా కాదా? ప్రతి ఊర్లో పోండి, నేను మా తాతల నాటి నుంచి చూస్తున్నా, ప్రతి ఊర్లో మినిమం మూడు ఎకరాలు, రెండు ఎకరాలు, ఒక ఎకరాల భవనాలు కట్టించి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఎడ్యుకేషన్ మీద ఇంట్రెస్ట్గా ఎడ్యుకేషన్ పిల్లలకు అందాలి, పేద విద్యార్థులు చదువుకోవాలి, పేద విద్యార్థులు బాగుపడాలి, పేద విద్యార్థులు ఈ దేశానికి అవసరమైన ఉద్దేశంతో Congress పార్టీ ఆ రోజు తీసుకున్న నిర్ణయాలు ఇంకా కొనసాగిస్తుంది Congress పార్టీ. దానికి తోడుగా ఈరోజు ఇంటిగ్రేటెడ్ యూనివర్సిటీస్ పెడుతుంది, ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ పెడుతుంది Congress పార్టీ. ఎస్, అందుకోసం విజయోత్సవాలు చేస్తున్నాం మేము. ఎందుకు విజయోత్సవాలు చేయాలంటే ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ మా పిల్లలు చదవాలి, మా పేద పిల్లలు చదవాలి, ఈ Telangana లో ఉన్న బడుగు బలహీన వర్గాలు డెవలప్ కావాలని ఒకటే ఉద్దేశంతో ఈరోజు Congress party integrated universities, integrated schools తీసుకొచ్చింది Congress పార్టీ. అవునా కాదా ఒక్కసారి ఆలోచన చేయరి. ఎందుకు పొద్దున్న లేస్తే విమర్శలకే తావిస్తున్నారు? చేస్తున్న దాన్ని కూడా కొంచెమన్నా ఆలోచన చేయరి. మేము ప్రతిదాన్ని విమర్శించలేదే. మేము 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 తీసుకొచ్చిన మెట్రోని మీరు ఎక్కి మీరు మీరు రెడీ చేసినప్పుడు మేమేమనలేదే. ఎస్, అది అవసరం హైదరాబాద్కి. నేను అతి ముఖ్యంగా ఈరోజు ఈటల రాజేందర్ గారిని అడుగుతున్నా, సబర్మతి రివర్లా పదివేల ఏడు నోటెడ్ మినిమం పదివేల పై చీలుకనే స్ట్రక్చర్స్ తీసేసిర్రు సబర్మతి డెవలప్మెంట్ల. ఇదే మూసీలో ఏడు వేల చిల్లర స్ట్రక్చర్స్ ఉన్నాయి. మీకు అంత నొప్పి ఏమవుతుంది రాజేందర్ గారు? నాకు అర్థమైతలేదు. మీరు అడగండి, ఏం రెమ్యునరేషన్ ఏం కావాలి, రెండు వేల పదమూడు చట్టం ప్రకారం నీకు ఏమి ఇవ్వాలి, దానికి కాకుండా ఇంకేమి ఇవ్వాలి. మా సీఎం గారు చెప్పారు, పాండి అందరూ ప్రతిపక్ష పార్టీలని రండి ముందుకు పోదాం, జవహర్లాల్ వెయ్యి ఎకరాల భూమి ఉంది, ఆడ కోల్పోతున్న అందరు కూడా మినిమం వసతులతోటి ప్లాట్లు ప్లాట్లు కేటాయిద్దామని మా ముఖ్యమంత్రి గారు చెప్పారు. తప్ప రాజేందర్ గారు? ఒక్కసారి ఆలోచన చేయండి, ఎందుకు హైదరాబాద్ డెవలప్ కావద్దు, ఎందుకు మూసీ డెవలప్ కావద్దు? ఈరోజు హైదరాబాద్ హైదరాబాద్ సిటీ ఈరోజు నిన్ననే నేను హార్వెస్టింగ్ పిట్స్ ఇన్వెస్ట్ ఇన్స్పెక్షన్ చేసిన మన ఏడా ఖైరతాబాద్ జంక్షన్లో, అదేవిధంగా రాజ్భవన్ దగ్గర, అదేవిధంగా సెక్రటేరియట్ దగ్గర, ఈ మూడింటి దగ్గర కూడా వాటర్ లాగింగ్స్ ఉండే. ఒక్కసారి చూడండి, ఏం అవసరం ఉంది వాటర్ లాగింగ్ అని కూడా మాట్లాడిన వాళ్ళు ఉన్నారు. లాగింగ్ క్లియర్ చేయాల్సిన అవసరం ఉండే. ఈరోజు అక్కడ హార్ వాటర్ వాటర్ హోల్డింగ్ పిట్స్ కట్టి ఆడ ఏడు లక్షల లీటర్ల కెపాసిటీ తోటి వాటర్ హార్వెస్టింగ్ పిట్లని రెడీ చేసి ఈరోజు అక్కడ వాటర్ లాగింగ్ చేయకుండా చేసింది. దానికోసం విజయోత్సవాలు చేస్తున్నాం. రాజేందర్ గారు, మీకు నేను క్లియర్గా చెప్తున్నా, నిజంగా మూసి మీద మీకు ఇంట్రెస్ట్ ఉంటే పండుకోవాల్సింది అక్కడ కాదు, బతుకులు బాగుపరిచినాక పండుకుందాం అందరం కలిసి.
మీరు బతుకులు బాగుపరచండి. సబర్మతికి ఒక న్యాయము, Telangana కు ఒక న్యాయం అంటే ఇది ఎక్కడ న్యాయం అబ్బా? నువ్వు కూడా నేను గవర్నమెంట్లో ఉన్నావు, ఒక్కరోజు మాట్లాడవే, ఒక్కరోజు కూడా ఆలోచన చేయవే, ఒక్కరోజు కూడా. నేను అదే రోజు చెప్పినా, మీకు మళ్ళొకసారి చెప్తున్నా, మీరు డబ్బులు తీసుకొస్తా చెప్పండి, మా ఎంపీలందరూ కూడా వస్తారు, మూసీకి ఎన్ని పైసలు తెస్తారో చెప్పుర్రి. ఎందుకు తేలేకపోతుర్రు? ఎనిమిది మంది ఎంపీలు ఉన్నారు, ఆ ఎంపీలో భాగంగా ముగ్గురు ఎంపీలు దీని చుట్టే ఉన్నారు, మళ్ళీ వాళ్ళకి సంబంధించిన ఇంకో ఎంపీ ఉంటాడు. విశ్వేశ్వరరెడ్డి గారు మూసీ చుట్టే ఉంటాడు, కిషన్ రెడ్డి గారు మూసీ చుట్టే ఉంటారు, ఈటల రాజేందర్ గారు మూసీ చుట్టే ఉంటారు. మరి మీకు బాధ్యత లేదా? మూసీ రివర్ మనది కాదా? మూసీ డెవలప్ కావద్దా? నల్గొండ ప్రజలు పండిస్తున్న వరిధాన్యం మనం కొనొద్దా? నల్గొండ ప్రజలు పండిస్తున్న పాలు, ఉత్పత్తి చేస్తున్న పాలు మనం తాగొద్దా? నల్గొండ ప్రజలు పండిస్తున్న కూరగాయలు మనం తినొద్దా? ఈరోజు ఎన్జీటీ రిపోర్ట్ ఇచ్చింది, ఈటల రాజేందర్ గారు గుర్తుపెట్టుకోండి ఇది. N G T has reported that. N G T report ఒకటే చెప్తుంది, నాగోల్ నుంచి మూసీ ప్రాంతంలో ఉన్న అంబర్పేట నుంచి నాగోల్ వరకు ఉన్న మూసీ అత్యధిక భయంకరమైన విషపూరితమైన పొల్యూషన్ విరజల్లుతున్నది. మూసీ చుట్టుపక్కల అత్య ఉన్న నాగోల్ ప్రాంతం అనుకోండి, దిల్సుఖ్నగర్ ప్రాంతం అనుకోండి, ఈ ప్రాంతంలో నీకు ఏసీలు ఖరాబ్ అవుతాయి, ఏసీలకు గ్యారంటీ లేదు, ఏసీలకు వారంటీ లేదు, ఫ్రిడ్జ్లకు వారంటీ లేదు, వేసుకున్న గొలుసులకు గ్యారంటీ లేదు, బంగారం నల్లబడుతుంది, మెట్టెలు నల్లబడతాయి. ఇవన్నీ కూడా మీకు కనిపిస్తలేదు. నిద్రపోయినావు, మరి నిద్రపోతే ఏం కనిపించింది? దోమలు లేవా? పొల్యూషన్ లేదా? అరే అది అది నిర్మూలించడానికి నువ్వు నిద్రపోవాలి. కానీ ప్రజలను ఎస్ అందరూ ప్రతి పొలిటికల్ పార్టీ కూడా కన్సోల్ చేయాల్సిన అవసరం ఉన్నది. ఏ ప్రజలకు కూడా ఇబ్బంది పెట్టాల్సిన అవసరం లేదు. మేము ఇబ్బంది పెడతామని ఏ రోజు చెప్పలేదు. మూసీని ఖచ్చితంగా డెవలప్ చేస్తాం. ఏ పరిస్థితులు వచ్చినా సరే మా ముఖ్యమంత్రి గారు ఒకటే మాట చెప్పిర్రు, ఖచ్చితంగా మూసీ డెవలప్ చేసి తీరుతాం. నో, ఒక్క అడుగు కూడా వెనకకేసే లేదు, మూసీని హండ్రెడ్ పర్సెంట్ డెవలప్ చేస్తాం. అతి ముఖ్యంగా అదే మా విజయం. ఆ దానికోసం కూడా చాలా పెద్ద ఎత్తున విజయోత్సవాలు చేస్తాం, ఇది కూడా గుర్తుపెట్టుకోండి. అతి ముఖ్యంగా చెరువుల మీద విజయోత్సవాలు జరిగినాయి. రెండు వందల ఎకరాల చెరువుని, అన్యక్రాంతమైన చెరువుని, వాళ్ళ చేతులలో వీళ్ళ చేతులలో ఉన్న చెరువుని ఈరోజు వెలికి తీసినాం, బయటికి తీసుకొచ్చినాం. ఈరోజు ఎవరన్నా చెప్తా నాతో రండి, చెరువులో నేను రెండు వందల గజాలు చూపిస్తా, మీకు ధైర్యం ఉంటే ఒక గోడ కట్టి చూపి ఈరోజు చెరువులలో అని అడుగుతున్నా. ఈరోజు హైదరాబాద్ చెరువులల్లో ఎవరికైనా ధైర్యం ఉంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎవరైనా ధైర్యం చేసి చెరువులకు పోయి ఒక్క రెండు వందల గజాలలో మీరు గోడ కట్టి చూపిస్తే నేను ఖచ్చితంగా రాజకీయాల నుంచి వైదొలుగుతా, నా పార్టీ నా పార్టీకి నేను చెప్తా, మనం ఫెయిల్యూర్ అయినామని చెప్తా నేను. ఇవన్నీ కావా విజయోత్సవాలు చేసుకోవడానికి? చెరువులకు పోయడానికి ధైర్యం చేస్తున్నారా ఎవరన్నా? ఒక్కసారి ఆలోచన చేయరి. ఇవన్నీ కాదు మనకు కావాల్సింది. పొద్దున్న లేస్తే రాజకీయం చేయాలి, పొద్దున్న లేస్తే రేవంత్ రెడ్డి గారిని అనాలి. ఇదా మీరు నేర్చుకున్న రాజకీయం. రాజేందర్ గారు, మీరు ఒక ఉన్నతమైన స్థానంలో ఉన్నారు, ఒక పార్లమెంటేరియన్గా ఈ హైదరాబాద్ ప్రజలు నిన్ను గెలిపించిండ్రు. ఇంత మంచి అవకాశం ఇచ్చినప్పుడు కన్స్ట్రక్టివ్గా పాలిటిక్స్ చేయండి, కన్స్ట్రక్టివ్గా క్రిటిసిజం చేయండి. అదేవిధంగా డ్రగ్స్ డ్రగ్స్ ఒక మాఫియాగా ఉండే హైదరాబాద్లో. ఈరోజు ఏదన్నా పబ్బుల డ్రగ్స్ అనే పదం వినిపిస్తుందో ఒక్కసారి ఆలోచన చేయాలి ప్రజలందరూ. రేవంత్ రెడ్డి గారు ఉక్కు పాదం మోపిరు డ్రగ్స్ పైన, గంజాయి పైన. అయినా కొన్ని కొన్ని కేసులు వస్తున్నాయి, ఎక్కడ విడిచిపెట్టే అవసరం లేదు. దానికోసం అండి విజయోత్సవాలు. ఏం చేసింది ఆ Congress పార్టీ? మీరు చేయని పది సంవత్సరాలు చేయనివన్నీ కూడా చేసి చూపించింది Congress పార్టీ వన్ ఇయర్లో. యూనివర్సిటీ చేస్తున్నాం, రైతులకు రుణమాఫీ చేసినాం, రైతులకు గిట్టుబాటు ధర ఇస్తున్నాం, అదేవిధంగా ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ కడుతున్నాం. ఇవన్నీ ఎందుకు ఆలోచన చేయలేదు మీరు? మధ్య ముఖ్యంగా డ్రగ్స్ నిర్మూలిస్తున్నాం. ఎన్నో కుటుంబాలల్లో ఎన్నో కుటుంబాలల్లో పేద కుటుంబాలల్లో, ఉన్నతమైన కుటుంబాలల్లో పేరెంట్స్ అతలాకుతలం అయిపోయి పేరెంట్స్ జీవితాలను పెట్టి పిల్లల్ని ఏం చేయాలో అర్థం కాకుండా ఈ రాష్ట్రాల్లో drug free India, drug free Telangana ఉండాలి, ఉడ్తా పంజాబ్ కావద్దనే ఉద్దేశంతో రేవంత్ రెడ్డి గారు డే వన్ నుంచి డ్రగ్స్ మీద ఉక్కుపాదం మోపాలన్న ఉద్దేశంతో ముందుకు పోయిరు. ఇది నిజం కాదా? ఈ రాష్ట్ర ప్రజలకు తెలియదా? అతి ముఖ్యంగా మీ లీడర్ల కంటే తెలియదు, మీరు క్రిటిసిజంకే పుట్టినేమో కానీ ఈడ మాత్రం తెలియదా ఎవరికన్నా? ఇది ఇది మంచి కోసం కాదా చేస్తున్నది? దానికోసం మేము విజయోత్సవాలు చేస్తున్నాం. అదే దాంతోపాటు శాలరీలు, గవర్నమెంట్ ఎంప్లాయీ శాలరీలు, పెన్షన్లు ఏవి లేట్ వస్తున్నాయండి? ఇన్స్టాల్మెంట్లు ఎగిరిపోయిన టైంల నుంచి టైమ్లీ ఇన్స్టాల్మెంట్స్ వస్తున్న సందర్భానికి తీసుకొచ్చిన పార్టీ Congress పార్టీ వన్ ఇయర్లో. అది కూడా ఏడు లక్షల కోట్ల అప్పు మిగిలిచిపోయిన తర్వాత కూడా ఎవరికి ఇబ్బంది కావద్దని ఒకటే ఉద్దేశంతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వాళ్ళ క్యాబినెట్ కొలీగ్స్ అందరు కలిసి ఖచ్చితంగా ఈ రాష్ట్రం ముందుండాలి, ఈ రాష్ట్రంలో గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఇబ్బంది పడొద్దు, గవర్నమెంట్ ఎంప్లాయీస్కి మినిమం ఫిఫ్త్ లోపల శాలరీస్ వేయాలి, వాళ్ళ ఇన్స్టాల్మెంట్స్ ఉండే అని ఆలోచన చేసి ఈఎంఐలు ఇబ్బంది పడొద్దు అనే ఉద్దేశంతో ఈ రాష్ట్రంలో ప్రతి నెల మినిమం టైం లోపల శాలరీస్ క్రెడిట్ చేస్తున్న ఘనత Congress పార్టీకి. దానికోసమే విజయోత్సవాలు చేస్తున్నామండి మేము. ఈరోజు అరంగర్ చౌరస్తా దగ్గర ఉన్న ఫ్లైఓవర్ కడుతున్నాం, హార్వెస్టింగ్ కడుతున్నాం, ఎఫ్టిఎల్ సివరేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్ కడుతున్నాం. ఇవన్నీ కూడా విజయోత్సవాల భాగమే కదా. మేము ఏ రోజు మీరు చేసిన దాన్ని, మేము పని చేసిన దాన్ని తప్పు అనట్లేదు. ఏ ప్రభుత్వాలైనా చేయని, చేసిన ప్రభుత్వాలు మంచిదే అంటాం. నేను కిషన్ రెడ్డిని కూడా అడుగుతా, ఒక యూనియన్ మినిస్టర్గా పనిచేసినావు, క్యాబినెట్ మినిస్టర్గా పనిచేసినావు, నువ్వు పోయి కాడవనుకుంటివి అంబర్పేట కాడ. మరి అంబర్పేట నీకు పది సంవత్సరాలు నీకు నీకు ఉపాధి చూపించే, నిన్ను ఎమ్మెల్యే చేసే, మరి ఏం చేసినావు అంబర్పేటకి? అంబర్పేట ఆనుకునే మూసి ఉంటుంది. కనీసం నీ ప్రాంతం, నీకు వచ్చే ప్రాంతంలో డెవలప్ చేయకపోతేవి కదా, నువ్వు టూరిజం మినిస్టర్ ఉంటివి కదా, మరి ఆ ప్రాంతం ఎందుకు నెగ్లిజెంట్ ఉండే, ఎందుకు నెగ్లిజెంట్ నెగ్లిజెన్సీలో పడ్డది? ఎందుకు మీరు ఆలోచన చేయలేదు ఆ రోజు? అది నీ బాధ్యత కాదా? ఒక టూరిజం మినిస్టర్గా మీరు ఉన్నారు కదా, అదేవిధంగా అక్కడ స్థానిక ఎమ్మెల్యే కదా, మీకు కొంచెమన్నా ఆలోచన రాలేదా? అరే పదేళ్ళు నేను సంసారం చేసిన గాడపోయి ఇదే పరిస్థితులు నేను ఇంకా చూపిస్తే నా ప్రజలు ఏమనుకుంటారా అనే ఒక ఆలోచన రావాలి కదా.
నాకు సంబంధించిన ప్రజలే ఇక్కడ ఉన్నారు, వీళ్ళందరూ ఏమనుకుంటారు అనే ఆలోచన మినిమం ఎందుకు రాలేదు కిషన్ రెడ్డి గారు? మీకు మినిమం ఆలోచించాల్సిన అవసరం ఉండే కదా. నేను అతి ముఖ్యంగా చెప్తున్నా, ఇక్కడ ఉన్నోళ్ళు పత్రికా విలేకరులు అనుకోవచ్చు, ఎవరన్నా ఉండొచ్చు, నా తోటి సోదరులు పొలిటికల్ పార్టీస్ ఎవరన్నా ఉండొచ్చు. ఒక్కసారి ఫుట్ఫాల్ ఆఫ్ సెక్రటరేట్ చూడండి. What was the footfall of secretariat in T R S regime? ఇప్పుడే ఏముంది ఫుట్ఫాల్ ఆఫ్ సెక్రటరేట్? ఒక్కసారి ఆలోచించండి. రోజుకు ఎంతమంది లోపడిపోతున్నారు? పనులు అందరికీ అవుతాయని కాదు, అన్ని పనులు అవుతాయని కాదు, but the way we have access to people, మేము ఏ విధంగా అయితే ప్రజలకు యాక్సెస్ ఇచ్చినాము సెక్రటేరియట్కి, ప్రతి ఆఫీసర్ని కలవచ్చు, ప్రతి మినిస్టర్ని కలవచ్చు. ఇక్కడ కూడా ఓ డెమోక్రసీలో భాగంగా మా మినిస్టర్లు గాంధీ భవన్కి వచ్చి ప్రతి ఒక్కరికి అసిస్ట్ చేస్తున్నాం. నిజం కాదా? ఇది విజయోత్సవం కాదా? ఇది Congress పార్టీ చేసిన ఘనత కాదా? ఎందుకు విజయోత్సవాలు చేసుకోవాలనా? ఇవన్నీ చేసినందుకే మేము విజయోత్సవాలు చేసుకుంటాం. దేనికి ఏం తప్పు చేసినాం మేము Congress పార్టీ? సంవత్సర కాలం అయింది, ఇంకా కాలే, ఇంకా నెల ఉంది మేము ఓటు తీసుకోనికే. ఏ రోజు తప్పు చేసింది Congress పార్టీ? ఏ విషయంలో తప్పు చేసింది Congress పార్టీ? మీరు చేసిన అప్పును కట్టుకుంటూ పోకుండా అందరికీ మేలు చేయాలన్న ఒక ఉద్దేశంతో ముందుకు పోతున్నది రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి క్యాబినెట్ మినిస్టర్స్. ఇది కాదా Congress పార్టీ చేస్తున్నది? అన్ని కూడా మీకు తప్పులు కనపడతాయి, తప్పులే చూపియండి. పొద్దున్నేస్తే మీకు తప్పులే కనపడతాయి. ఎస్, తప్పులు కూడా సర్దిద్దుకునే టైం ఇవ్వండి మాకు. మేము కాదంటే అన్ని గొప్పగా చేసినాం అంటలేం మేము. తప్పును కూడా సరిదిద్దుకోవడానికి మాకు సమయం ఇవ్వండి, డెఫినెట్గా మేము తప్పును సరిదిద్దుకుంటాం. ఇక అతి ముఖ్యంగా రేపు డిసెంబర్ తొమ్మిదిన Telangana తల్లి విగ్రహం మేము ఇనాగ్రేట్ చేయబోతున్నాం సెక్రటేరియట్లో. ఎందుకు మీకు ఆలోచన రాలేదండి? మేము రాజీవ్ గాంధీ విగ్రహం పెట్టగానే మీకు Telangana తల్లి విగ్రహం అక్కడ పెట్టాలని ఆలోచన వస్తుంది. పది సంవత్సరాలు మీరే ఉన్నారు కదా, అదే సెక్రటేరియట్ చుట్టుపక్కల అంబేద్కర్ గారి విగ్రహం పెట్టినాము, అక్కడే పక్కన ఎక్కడున్న దగ్గర పెద్దగా Telangana తల్లి విగ్రహం పెట్టేది ఉండే కదా, ఎందుకు ఆలోచన రాలేదు? సెక్రటేరియట్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మీరు సెక్రటేరియట్ లోపల ఎందుకు విగ్రహం పెట్టాలని ఆలోచన రాలేదు? ఈ రోజు రేవంత్ రెడ్డి గారు ఆలోచించి క్యాబినెట్ మినిస్టర్స్తో పాటు ఎల్లుండి డిసెంబర్ తొమ్మిదిన ఇనాగ్రేట్ చేయబోతున్నారు కాబట్టి మీ మనసులో కుళ్ళు డెవలప్ అయిపోయింది. మీకే ప్లేస్ ఉండే కదా, చుట్టుపక్కల ప్లేస్ లేకుండా అయితే లేదు కదా, ఎవరు తీసుకుపోలే కదా, ఎందుకు పెట్టలేకపోయారు? ఎందుకు Telangana తల్లి విగ్రహం అక్కడ రాలేదు? ఈరోజు చేస్తుంటే మీకు కుళ్ళు వస్తుందా? ఏ ప్రతి దానికి కడుపులో విషం చింపుకొని మాట్లాడుతున్నారు తప్ప వేరేది ఏది లేదు. ఎనీహౌ నేను మరొక్కసారి క్లియర్ చేస్తున్నా, అతి ముఖ్యంగా Kishan Reddy and his team of eight M Ps, B J P ఎనిమిది మంది ఎంపీలను నేను రిక్వెస్ట్ చేస్తున్నా, sir please cooperate for Hyderabad. ఈ హైదరాబాద్లో మీరు కోఆపరేట్ చేయండి. మూసీని పునరుద్ధరిద్దాం, మూసీని ఖచ్చితంగా డెవలప్ చేద్దాం. మీరు మా ఎంపీలు కావాలిస్తే మీ ఎంబడి వస్తారు, ఢిల్లీకి పోదాం, మా ఎంపీలు వస్తారు, మినిస్టర్లను కలుద్దాము, ఖచ్చితంగా మూసి కోసం ఫండ్ దేండి, మీరు కూడా బాధ్యత నిర్వహించండి. మీరు కూడా సంవత్సరం కాలం దగ్గర పడ్డదేం దూరం ఏం లేదు, సంవత్సరం అవుతుంది. ఏం తెచ్చిర్రు రాష్ట్రానికన్నా? ఏం లేదు ఇప్పటి వరకు మీరు చేసింది. ఇప్పటి వరకు కూడా ఏ ఒక్క ప్రాజెక్టు మీద ఇంట్రెస్ట్ చూపరు, ఏ ఒక్క ప్రాజెక్టు తీసుకొచ్చే ప్రయత్నం చేయరు. ఉత్తగా మాట్లాడుకుంటూ పోయి పొద్దున్న లేస్తే ఏదో ఏదో రిలీజ్ చేసిరేమో ఆయన పేపర్, ఛార్జ్ షీట్ పెట్టిర్రు మా మీద, ఏదో ఛార్జ్ షీట్. మేము మోడీ మీద ఛార్జ్ షీట్ పెట్టినాం. మోడీ మోడీ అన్నీ కరెక్టే చేసుకుంటూ వచ్చిండా? సమయం ఇచ్చినాం, పది సంవత్సరాలు ఈ దేశాన్ని ఏలిండు, కొన్ని పనులు అయినాయి, మేము కూడా మేము కాదంటలేం. చర్లపల్లి రైల్వే స్టేషన్ కూడా మంచిగా అయింది, మేము అప్రిషియేట్ చేస్తున్నాం, డెఫినెట్గా మేము అప్రిషియేట్ చేస్తున్నాం. చర్లపల్లి రైల్వే స్టేషన్ మంచిగా అయింది, బీజేపీ పార్టీ కానీ వాళ్ళు ఎవరైనా పనిచేసి ఉండొచ్చు కాక, ఎస్ మేము అప్రిషియేట్ చేస్తున్నాం. కానీ మీరు ఒక్కరోజు అప్రిషియేట్ చేయరే, ఒక్క పని మీద కూడా ఆలోచించరే, పొద్దున్న లేస్తే విమర్శించడమే తప్ప ఒక ఆలోచన, అరే ఏదో పని నడుస్తుంది let us support అనే ఆలోచన లేదు. ఖచ్చితంగా మా రేవంత్ రెడ్డి గారు చెప్పారు, రానున్న సంక్రాంతి తర్వాత ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో రుణమాఫ్ అదేంది రైతు భరోసా ఇస్తాం, రైతుకు భరోసాగా ఉంటాం, రైతుకు అండగా ఉంటాం. ఖచ్చితంగా ఈ ఈ Telangana ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు, క్యాబినెట్ మినిస్టర్ రేవంత్ రెడ్డి గారితో పాటు వాగ్దానం చేసిండ్రు. సంక్రాంతి తర్వాత ప్రతి ఒక్క రైతు అకౌంట్లలో రైతు భరోసా డబ్బులు వేస్తాం, ఈ ఈ రైతును కాపాడుకుంటాం. అదేవిధంగా నేను మరొక్కసారి చెప్తున్నా, దున్నటోడిదే భూమి, పండించినదే పైసలు. దున్నటోడిదే భూమి, పండించినోనివే పైసలు. Thank you, thank you very much.